హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. దానికి కాంబినేషన్గా ఒక చట్నీ కూడా చూపించబోతున్నాను అనమాట. ఈ దోశలు చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయండి. రెగ్యులర్గా వేసుకునే దోశల్లా కాకుండా ఇలా ట్రై చేస్తే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సెట్ దోశ చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా దూదిలాగా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అన్నమాట. ఎన్ని దోశలు తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలి అని అనిపిస్తుందండి. అంత బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు మనం ఈ సెట్ దోశని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఈ రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే మినపగుళ్ళు తీసుకోవాలండి. సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ అటుకులు తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకే కప్పు కొలత పెట్టుకుని మెజర్ చేసుకోవాలి. మనకి అటుకులు ఏ అటుకులైనా పర్వాలేదండి. మనం ఇంట్లో ఆడించుకున్న అటుకులైనా పర్వాలేదు, మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్న అటుకులైనా పర్వాలేదనమాట. కొంచెం మందంగా ఉండే అటుకులే వేసుకోవాలి అని ఏం అవసరం లేదండి. ఏ అటుకులైనా పర్వాలేదు, ఏదైనా ఒకటేనండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా చేతితో బాగా రబ్ చేస్తూ కడుక్కోవాలండి. అప్పుడే డస్ట్ అంతా పోతుందన్నమాట. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసుకుని బాగా నానపెట్టుకోవాలి. 6 నుంచి 8 గంటల వరకు బాగా నానాలండి. అప్పుడే మనకి ఈ దూది లాంటి సాఫ్ట్గా ఉండే దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అన్ని గంటలు నానపెట్టుకుంటే అటుకులు మరీ మెత్తగా నానిపోతాయి అని అనుకుంటారండి. అలా ఏం పర్వాలేదు. ఇలా ముందు కలిపి నానపెట్టేసుకున్నా పర్వాలేదు. లేకపోతే మనం పిండిని రుబ్బుకునే 10 నిమిషాల ముందు అటుకులు నానపెట్టుకున్నా కూడా నానిపోతాయండి. ఇలా కలిపి నానపెట్టేసుకుంటే మనకి మెత్తగా నానిపోతాయి అన్నమాట. అప్పుడు పిండి చక్కగా పులుస్తుందండి. ఈ బాగా నానిపోయినాయి కదా, ఇందులో ఉన్న వాటర్ అంతా కొంచెం పులిసినట్టుగా ఉంటుందన్నమాట. ఈ వాటర్ అంతా కూడా తీసేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఒకసారి కడిగి మనం మిక్సీ జార్లో వేసి పప్పును రుబ్బుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని మనం శుభ్రంగా కడిగిన తర్వాత ఈ అటుకులు, బియ్యం, పప్పు అన్నీ కలిపి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సగానికి కొంచెం ఎక్కువగా వేసుకుంటే పర్వాలేదు కానండి, మరీ ఫుల్గా అయితే వేసుకోకూడదు. అలా వేస్తే మనకి సరిగ్గా నలగకుండా ఉంటుంది. ఇందులోకి కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదనమాట. ఇవి బాగా నాని అటుకులు వాటర్ ఎక్కువగా పీల్చుకోవటం వల్ల వాటర్ కొంచెం తక్కువగానే పడుతుందండి. చూసారు కదా, ఇలా మెత్తగా నలిగిపోవాలన్నమాట. మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుని చేతితో టచ్ చేస్తే మనకి ఎక్కడా కూడా బరకగా తగలకూడదనమాట. చాలా మెత్తగా నలిగిపోవాలండి. కాటుకలాగా నలిగిపోవాలి మెత్తగానే. అప్పుడే మనకి స్పాంజీగా వస్తాయి దోశలు.
ఇలా నలిగిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. ఈ సెట్ దోశ చాలా మెత్తగా భలే ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతాయి ఈ దోశలు. ఎప్పుడైనా మీరు ట్రై చేశారో లేదో నాకు తెలియదు, కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మిగిలినది కూడా మిక్స్ చేసేసుకొని ఈ గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకుని ఒకసారి చేతితో కిందకి పైకి బాగా కలుపుకోవాలండి. ఇలా చేతితో కలిపితే బాగా మిక్స్ అవుతుంది. ఈ దోశ పిండి చక్కగా పులుస్తుందండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పిండి కూడా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనం ఇందులో ఉప్పు వేయకుండా ఇలాగే ఉంచుకోవాలి. ఉప్పు వేస్తే మరీ ఎక్కువగా పులిసిపోతుందన్నమాట. ఇది మూత పెట్టుకొని ఒక నైట్ అంతా బయటే ఉంచుకోవాలండి. ఇలా బయట ఉంచుకోవటం వల్ల పిండి బాగా పులుస్తుంది. అలాగే మనం దోశలు వేసుకుంటే కనుక చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, పిండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి బాగా పులిస్తే కనుక పిండి అంతా పైకి వచ్చేసి పిండి పొంగిపోతుందండి. అంత బాగా పులుస్తుందన్నమాట. సమ్మర్లో అయితే మనకి శీతాకాలం కాబట్టి పిండి అయితే ఈ విధంగా ఉందండి. మర్నాడు ఉదయం ఇందులోకి కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. మనం దోశలు వేసుకునేటప్పుడు వేసుకుని కలుపుకున్నా పర్వాలేదండి. ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుని ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ దోశల్లోకి ఒక కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ దోశల్లోకి ఈ కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒక కొబ్బరి చెక్కని కట్ చేసుకుని ముక్కల కింద తీసుకోవాలి. ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు గుల్ల శనగపప్పు వేసుకోవాలండి. అదే పుట్నాల పప్పు అనమాట. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పచ్చి వెల్లుల్లిపాయలని ఒక 4 వేసుకోండి. తరువాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పాల్ని వేసుకోవటం వల్ల కొబ్బరి చట్నీ మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే కమ్మగా ఉంటుందన్నమాట. చట్నీ చేసుకునేటప్పుడు ఇలా పాలు వేసుకొని చట్నీ చేసుకోవడం కూడా హోటల్ సీక్రెట్ టిప్ అండి ఇది. ఇలా చేసుకున్న చట్నీ చాలా బాగుంటుంది. సెట్ దోశకి, ఇడ్లీకైనా దోశకైనా ఏ దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ చట్నీకి కొంచెం ఇంగువ పోపు వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేసుకోకపోయినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు పులుపు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం పులుపును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశల పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ దోశ పెనం పైన ఒక 2 గరిటెలు దోశ పిండి వేసుకోవాలి. ఈ దోశ పిండి మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేసుకోకూడదండి. అలా చేసుకుంటే మనకి ఇవి సెట్ దోశల్లాగా రావన్నమాట.
ఇలా కొంచెంగానే స్ప్రెడ్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుందండి. ఈ దోశని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి దోశ చక్కగా ఫ్రై అవుతుందండి. చూసారు కదా, మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చిందనమాట. ఈ దోశల్ని వెనక్కి తిప్పి ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, ఫ్రై చేసుకోకుండా అలానే తినేసినా కూడా చాలా బాగుంటుందండి. సెట్ దోశకి తిరగేసి అసలు దోశని ఫ్రై చేయకూడదనమాట. అలాగే ఒక సైడే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితేనే మనకి సెట్ దోశలు చక్కగా వస్తాయి. ఇదే విధంగా దోశలన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి సెట్ దోశలు అనేవి ప్రిపేర్ అయిపోతాయండి. ఈ దోశలు వేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫటాఫట్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ అయితే మనకి పిండి రెడీగా ఉందంటే ఎన్ని దోశలైనా కూడా అవలేలుగా వేసి ఇచ్చేయచ్చండి. ఎన్ని తిన్నా కూడా మనకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఈ దోశలు అయితే. చూడండి ఎంతో సాఫ్ట్గా మనం చేతితో మౌల్డ్ చేస్తుంటే మనకి సాఫ్ట్గా మెత్తగా చేతిలో కూడా ఇమిడిపోతుందన్నమాట. అంత సాఫ్ట్గా ఉంది దోశ. చూడండి హోల్స్ కూడా చక్కగా పడినాయి దోశలు. అంటే ఇలా మనకి హోల్స్ బాగా పడితే పిండి బాగా ఫెర్మెంట్ అయినట్టండి, చక్కగా పులిసినట్టు అనమాట. ఇలా హోల్స్ పడాలి, అప్పుడే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ దోశలకి కాంబినేషన్గా మనం కొబ్బరి చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ సెట్ దోశకి కాంబినేషన్గా ఇంకొక చట్నీ కూడా చాలా బాగుంటుందండి, టొమాటో ఆనియన్ చట్నీ. ఆ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట దోశలు అయితే. చూసారు కదండి, ఈ సెట్ దోశలు అయితే చాలా చక్కగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ నచ్చుతుందండి. ఎప్పుడూ రెగ్యులర్గా వేసుకునే దోశల్లా కాకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటాయి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, దోశల రెసిపీస్ అయితే, అవి కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.